నమస్కారం ప్రజలారా.
నమస్కారం అన్న.
నమస్తే ఆర్పి, ఎట్టున్నావు?
నమస్కారం అన్న. బాగుండు అన్న. ఏందో మ్యాటర్ ఏంది ఈరోజు?
మ్యాటర్ ఏమి ఈరోజు ఏంటంటే పరిస్థితి, మా స్వామి ఉన్న ఏనుగు స్వామి, ఆ ఏనుగు స్వామికి పెద్ద క్రష్ ఉన్నదంట.
అవును, ఏంది క్రష్ అంటే ఏంది?
అదే కపిలింగ్ మీద దడ్దడ్
ఇది అమ్మాయిలు అమ్మాయిలు మనోడిని ఇష్టపడతారా?
మనోడిని ఇష్టపడుతున్నారంట, మనోడు వెనకీడితే పడుతున్నారంట.
దానికోసం ఎవరో పందాలు కూడా పెట్టుకుంటున్నారు ఏంది స్వామి?
పెట్టినారు.
ఇతనికి క్రష్ ఉంటుందన్న, ఇతను ఇష్టపడతారా అన్న?
అంటే అంటే వాడు మనిషి కాదు, వాడు డెకాయిటా బఫూనా ఎవరు,
అంటే అవి ఓకే, అవును మనిషే.
మనిషే కదా. సరే ఇప్పుడు ఆయన ఈయన ఇంటర్వ్యూలో అడుగుతున్నాడు, ఈడొకడు ఈయన మనోడేలే, ఇంతకుముందు ఏరే దగ్గర ఉన్నాడు, మనం కొనుక్కున్నాము, మనోడే.
ఈయనెవరు? మనోడే. మీ వాళ్ళు కొనుక్కున్నారు. ఓకే
ఇప్పుడు పరిస్థితి ఇది ఒక రూవా. దయచేసి రాష్ట్ర ప్రజలారా నేను ఒకటే తెలియజేస్తున్నా, తప్పకుండా వీడియోని పూర్తిగా చూసి మీ అమూల్యమైనటువంటి అభిప్రాయాన్ని కింద కామెంట్ రూపంలో అయితే తెలియజేయండి. లాస్ట్లో ఒక ట్విస్ట్ ఉన్నది, తప్పకుండా మీరు అందరూ కూడా చూడండి అని తెలియజేసుకుంటూ ఇక మనం ఈ వీడియో అయితే ఆర్పి గారు స్టార్ట్ చేద్దాంరా.
ఓకే అన్న.
నెట్వర్క్ ఉంది, ఇన్ని సంవత్సరాలుగా ఉన్నారు, చూడ్డానికి హీరోల కంటే బాగున్నారు.
అంటే హీరోల కంటే బాగున్నాడు అంటే నువ్వు సక్కంగా చూడలేకపోయినా మొహం బరుగుడ్డు మాదిరి వేసుకో ఉన్నా సరే నవ్వగాకరా, ఏ నవ్వగాక మా ఓడు నేను నిజాన్ని నిర్భయంగా మాట్లాడేటువంటి వ్యక్తిని
అదే అదేలే, అర్థం అదిలే, అంతేలే అంతేలే, అంటే నిజం చెప్పారు. ఓకే వ్యక్తివి. నేను వైఎస్ఆర్సీపీలో ఎవరైనా ఇష్టపడతానంటే మిమ్మల్ని ఒక్కడినే
నేను నిజాన్ని నిర్భయంగా అది మా కండువా వేసుకొని మేము ఎంత నిజాయితీగా పనిచేస్తాననేది రాష్ట్రంలో ఉండే ప్రజానికానికి అందరికీ తెలుసు.
ఒప్పుకుంటావు. అవును తెలుసు, నాకు అర్థమైంది కూడా అది.
అదేవిధంగా చూస్తే ఈరోజు మా ఓడు ఎవరు, మా ఏనుస్వామి హీరో మాదిరి ఉంటాడు చూసేదానికి.
అవునవునులే, డకాయిట్ అన్న. ఇది మరీ దారుణం అన్నా.
అంటే వేరే దొక్క మూరడు ఉన్నా, ఈ ఒక రెండు మూరలు ఉన్నా, ఏ తలకాయ బరుగుడుకు నిండు సూడుతుంటుంది చూడు, ఈనేదానికి ఎట్టుంటుంది అట్టున్నా, మా ఓడు కళ్ళకు లారీ అద్దాలు పెట్టుకో ఉన్నా అయినప్పటికీ హీరో మాదిరినే ఉంటాడు.
అర్థమైందిలే. అవును అవునవునవును అవును.
చూడు ఇప్పుడు నువ్వు వినరాగా
ఏందన్నా అది?
హస్బెండ్స్ అది ఎవరు హీరోయిన్లు క్రష్ లేదా మీ పైన?
హీరోయిన్లు ఇద్దో చూడు
అన్న మా వాడు లేదంటాడు అన్న. మా వాడు కూర్చుని నాకు తెలుసు కాబట్టి మా వాడు లేదంటాడు.
ఉంటారే.
లేదుకంటే
మా పార్టీలో ఉండేటువంటి, మా పార్టీ వాడే కదా, మా పార్టీలో ఏ విధంగా హీరోయిన్లు ఉన్నారో, హీరోయిన్లు ఏ విధంగా ఇష్టపడతారో, మీ పార్టీలో ఒకరిని చూపి, మీ tdp పార్టీలో ఒక్కడిని చూపి, ఎవడైనా సరే ఇంత అందంగా ఉండేవాడు, ఈ మాదిరి అద్దాలు, ఈ మాదిరి సూపు, ఈ మాదిరి ముఖము, ఈ మాదిరి లావు, ఈ మాదిరి ఉండేవాడిని, ఈ మాదిరి ఇంటికలు, ఈ మాదిరి పూజలు, ఈ మాదిరి మందు తాగేవాడు, ఈ మాదిరి నాటుకోళ్ళు తినేవాడిని ఎవరు నేను ఒకడిని చూపించావంటే నువ్వు మొగోడివే.
అంటే ఇంత అందంగా ఉండేవాడు అన్న ఈ దూడపే
మరి ఎవరు
అన్న ఒక్కనే చూపిస్తా అన్న, వీడినే మా పార్టీకి వస్తే చూపిస్తా, ఇంకెవడు లేడు, ఈడు వచ్చినా తీసుకోరు.
మరి ఇంకా లేడు, తీసుకోరు. సరే చూద్దాం ఉండి ఏం మాట్లాడుతున్నాడు.
మీకు ఏమైనా ప్రపోజ్ చేయడం మస్తు ఉంటాయి. ఎందుకంటే నేను మనిషిని కదా, నేను కారం
అమ్మా అమ్మా నేను మనిషిని కదా, ఎవడు కారం ఉప్పు తినట్లేదా?
కారం ఉప్పు తినట్లేదా? కారం ఉప్పు అందునా?
కారం ఉప్పు ఏదన్నా స్వామి, నాటుకోళ్ళు కోసి ఉప్పు కారం కూరికి కాల్చుకొని తినేది, ఇను
తింటలేనా? ఇప్పుడు చెప్తారా మేడం? మేడం కూడా ఉంటారా, చూస్తారా ఇంటర్వ్యూ?
అమ్మా మేడం అమ్మా ఈ జీవితం ఏందిరా
మేడమే ఎంకరేజ్ చేస్తుంది.
అన్నా ఇగో దీనికి కాదు కాదు
ఏంటి ఇంక మన బతుకు కాదురా, ఏంది నాకేం ఊరే కెమెరా ఆఫ్ చేయరా స్వామి. కాదు మేడమే చూస్తుంది, మేడమే ఎంకరేజ్ చేస్తుంది అంటే ఏంది?
అన్న, పూజ అంటేనేమో మందు పోస్తాను, బారు నడుపుతాను, హీరోయిన్లకి నేను పూజలు చేస్తానంటాడు. ఇటు చూస్తేనేమో నా భార్యకి తెలుసు, నా భార్య చేయమంటుందంటే, ఎంకరేజ్ చేయమంటుందంటే మేడమే డేట్లు చూసుకుంటుంది.
పబ్బులు అంటాడు, నా భార్య ఎంకరేజ్ చేస్తుంది, మేడమే ఎంకరేజ్ చేస్తుంది అంటున్నాడు.
మరి దాన్ని మనం ఏం చేయలేము.
మరి
ఇంకా మేడమే అంటే నాకు
చూడా మీ అమ్మ ఓరే ఎందుకు రే ఈ కర్మైంది, ఈ బాధ ఏంది
చూడు అలా ఏ కోణంలో రన్నింగ్ ఫ్రేమ్లో కానీ ఆపిడి ఫ్రేమ్లో కానీ ఇలాంటి వ్యక్తి మా తెలుగుదేశంలో లేడన్నా.
చూడా ఇలా మీ ఓడు ఉంటే బస్తీ మీద సవాల్, ఒకరిని చూపి ఒకరిని చూపి చూద్దాం.
అన్న నేను ఓడిపోయినట్టే, నేను ఓడిపోయినట్టే ఆ విషయంలో.
ఉండు ఇంకా ఇంకా ఉండు.
అవునా?
అమ్మా అమ్మా
అవునా? క్రష్ ఉందా? మీకుందా వాళ్ళకుందా?
వాళ్ళకి చాలా మందికి ఉంది.
ఉంది కదా.
వాళ్ళకి ఓరే ఇంక నువ్వెందుకు బతికే, నువ్వెందుకురా బతికే, నువ్వెందుకు ఇంకా రే వాళ్ళకి చాలా మందికి క్రష్ ఉన్నదంట మా వాడి మీద, మా స్వామి మీద.
నాకు నా జీవితంలో ఎవరు అవును
ఒరే ఎవరైనా స్వామి అంటే కాళ్ళకు దండం పెట్టుకొని, అయ్యా గురువు గారు నన్ను ఆశీర్వదించండి, నేను చేసే పనిని మంచిగా జరగాలని నాకు ఆశీర్వదించండి, నేను ఒక వ్యాపారం పెట్టుకుంటున్నాను, లేదంటే నాకు ఒక రాజకీయ భవిష్యత్తు, లేదంటే ఒక సినిమా ఇండస్ట్రీను, లేదంటే ఒక వాహనం తెచ్చుకుంటున్నాను, లేదంటే శుభలగ్నము, లేదంటే కొంప కట్టుకుంటున్నాను నేను, కొంపలేకపోయేదో, లేదంటే అంటే ఒక వాహనము, లేదంటే ఇంకోటి ఇంకోటి ఏదైనా శుభకార్యాలకు తెచ్చుకు.
అవును అవునవును అవును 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 అదే అది అర్థమైందిలే.
ఇదేంద్ర ఈడు స్వామి, ఈడు మళ్ళీ అమ్మాయిలు క్రష్ అంటాడు, నాకు కొంతమంది కూడా మేడం ఎంకరేజ్ చేస్తుంది అంటాడు, వాళ్ళకు కూడా అంటాడు, ఉప్పు కారం తినలేదా అంటాడు.
నా చిన్న రాజన్న చిన్న డౌటు, ఎట్లా అయితే ఎవరి భవిష్యత్తు అయితే ఈడు పబ్బుల్లో వినేసి చెప్తాడో అదేవిధంగా క్వశ్చన్ కూడా ఈడు ముందుగానే అతనికి డబ్బులు ఇచ్చి నన్ను ఈ క్వశ్చన్ అడుగు, ఈ క్వశ్చన్కి నేను చెప్పే సమాధానం వల్ల ఇంకొన్ని వందల పూజలు నేను చేస్తాను సెలబ్రిటీలకు అన్నట్టుందన్న.
కదా, నాకు కూడా అదే డౌట్ వచ్చింది.
నిజమన్న మా అమ్మ మీదొట్టో, లేకపోతే ఇతను కడుపు కూడుతున్నాడు అయితే, లేకపోతే ఈడు చూసి నువ్వు అందగాడివి, ప్రేక్షకులారా ఇతను అందగాడు అని ఆయన అడిగాడు, ఈ డకాయిట్ నా కొడుకు నేను అందగాడిని అంటున్నాడు.
ఈయన్ని అడుగుతాడా అందగాడివి?
కామెంట్ల రూపంలో కింద చెప్పండి, వీడు అందగాడైతే చెప్పండి,
మీరు తెలియజేయండి, మీరు కామెంట్ మీ అభిప్రాయాన్ని. వేణుస్వామి అందగాడు అంటే మీరు కింద కామెంట్ రూపంలో మీ అభిప్రాయాన్ని అయితే తెలియజేయండి.
తెలియజేయండి.
ఇంకా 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 మాట్లాడినాను ఇప్పుడు రాదు రే
ఉంది చాలా ఉందిలే.
చాలా మందికి ఉంది. నాకు కూడా ఉంది ఒకళ్ళ మీద.
రే రే ఇప్పుడు ఏం చే
ఏం చేశాడా? ఏం చేశాడు? ఏం చేశాడు అంటే నువ్వు రాష్ట్ర ప్రధాన కార్యదర్శి అన్నా.
చూడలా? అవును ఉండు ఉండు
ఉంటుంది, ఎందుకంటే
చెప్పారా?
చూడలా చూడు. రాష్ట్ర ప్రజలారా,
మీద ఉంటుంది, ఎందుకంటే చాలా మందికి ఉంది.
ఉందా?
రాష్ట్ర ప్రజలారా, నేను ఒకటే తెలియజేస్తున్నా, నా ఈ వీడియో చూసే వాళ్ళందరూ కూడా ఇప్పుడు వేణు స్వామి పైకిట్ట ఎందుకు లేపినాడో అది మీకు తెలిసి ఉంటే కనుక కామెంట్ రూపంలో ఖచ్చితంగా అయితే మీ అభిప్రాయం తెలియజేయండి.
ఒళ్ళు సోయిలో లేదు, ఒళ్ళు
ఒళ్ళు కాదు అయినా సారాయి అంత తాగి
నాటుకోళ్ళు తిని
వాళ్ళది ఇంటర్వ్యూకి పోయి గుద్ద లేపి ఏది ఏమైనప్పటికీ కూడా నేను ఒకటే తెలియజేస్తున్నా, మళ్ళా కూడా మీరు వినండి ప్రజలారా, చూడండి
చూడండి,
ఉంది కదా?
చూడండి లేపినాడు.
చాలా మందికి ఉంది, నాకు కూడా ఉంది ఒకళ్ళ మీద.
ఎందుకంటే చిన్న మాట, ఒకళ్ళ మీద లేపాడండి. చాలా మందికి ఉంది, నాకు ఉంది, ఒకళ్ళ మీద లేపాడు.
అంటే అది ఎందుకు లేపినాడని అది వాళ్ళకి తెలుసు.
నాకేం అర్థం కావడంలే, అంతేనా?
వాళ్ళ అభిప్రాయంలో ఖచ్చితంగా వాళ్ళ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో ఖచ్చితంగా తెలియదు. మళ్ళీ ఒకసారి చూడండి ఎందుకు ఎట్లా లేపినాడు
చాలా మందికి ఉంది, చాలా మందికి ఉంది,
ఉంది కదా?
చూడ్రి.
నాకు కూడా ఉంది ఒకళ్ళ మీద.
ఉందా?
ఉంటుంది, ఎందుకు ఎందుకు చెప్పా?
చెప్పారా? చెప్పారా?
సరే, ఏది ఏమైనప్పటికీ కూడా మీరైతే ఈ వీడియోని చూసి మీ యొక్క అమూల్యమైనటువంటి అభిప్రాయాన్ని కింద కామెంట్ రూపంలో తెలియజేస్తారని కోరుకుంటూ ఆర్పి వచ్చి నేను పిలవగానే వచ్చినందుకు ధన్యవాదాలు.
Thank you.
Thank you, thank you. ఖచ్చితంగా మనం 4వ తేదీ మళ్ళా ఒకసారి కలుద్దాం.
నువ్వు బాధతో, నేను ఆనందంతో.
సరే, ఎట్టో ఏదో చూద్దాం ఆ రోజు ఏం జరుగుతుందో.
కానీ ఇతని నెంబర్ ఉందా నీ దగ్గర? అంటే మంచి మంచి క్వశ్చన్లు అడుగుతున్నాడు.
లేదు లేదు
నేను అందగాడిని, నేను అనిపించుకోవాలనిపిస్తుంది.
నీకా?
అమ్మా,
సరే చూద్దాం, మాట్లాడదాం, ఏముండదా.
ఓకే, thanks Rajanna, thank you.
సరే ఓకే అండి, right, okay, bye bye bye.